ఇది ఏ హీరోకు సాధ్యం కాని రికార్డు, మన బాలయ్య గారికి మాత్రమే సాధ్యం. ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, nandamuri balakrishna టాలీవుడ్లో ఒక సంచలనం. ఈయన సినిమా వస్తుందంటే చాలు ఫ్యాన్స్కి పూనకాలే. ప్రస్తుతానికి సీనియర్ హీరోలలో దూసుకుపోయే ఒకే ఒక్క హీరో మన బాలయ్య. ఈయన అఖండ మూవీ నుండి వరుసగా 4 సినిమాలతో సంచలన విజయాలు సాధించాడు. ఈ 4 సినిమాలు బ్లాక్ బస్టర్లు సాధించడమే కాదు, ఏకంగా 100 రోజుల పోస్టర్ పడడం విశేషం. ఒక సినిమా ప్రస్తుత కాలంలో 2 వారాలు థియేటర్లో ఆడడం అంటే చాలా కష్టంగా మారింది. ఇక 50 రోజులు పూర్తి చేసుకోవడం అంటే గగనమనే చెప్పాలి. అలాంటిది బాలయ్య గారి 4 సినిమాలు కూడా వరుసగా థియేటర్లలో 100 రోజులు పూర్తి చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. అఖండ మూవీ 200 రోజులకు పైగానే థియేటర్లలో సందడి చేసింది. ఇక వీరసింహారెడ్డి విషయానికి వస్తే ఏకంగా సంవత్సరం పైగానే ఆడడం జరిగింది. భగవంత్ కేసరి, daaku maharaj సినిమాలు సైతం 100 రోజులు పూర్తి చేసుకోవడం విశేషమనే చెప్పాలి. ఇలాంటి రికార్డు టాలీవుడ్లోనే కాదు, ఇండియాలో ఏ హీరోకు లేదనే చెప్పాలి. ఇక ప్రస్తుతానికి బాలయ్య గారు అఖండ సీక్వెల్ మూవీలో నటిస్తున్నారు. బాలయ్య గారి కెరీర్లోనే భారీ బడ్జెట్తో రాబోతోంది ఈ మూవీ. ఇక ఈ మూవీ బోయపాటి శ్రీను డైరెక్షన్లో వస్తుండడంతో బ్లాక్ బస్టర్ సాధించడం పక్కా అంటున్నారు ఫ్యాన్స్.